చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయము పన్నెండవ వాక్యం. అతడు పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు వారిని శోధా చూడగా ఆ గిన్నె బెన్యామీను గోనెలో దొరికెను. ఈ వాక్యాన్ని బట్టి మనం మాట్లాడుకుంటే ఇది బెన్యామీను గురించి వ్రాయబడిన వాక్యం. ఇది బెన్యామీను అంటే ఎవరు? యాకోబు యొక్క చిన్న కుమారుడు. యాకోబుకి ఎంతమంది పిల్లలు? పదమూడు మంది పిల్లలు, పన్నెండు మంది కుమారులు, ఒక ఆమె కుమార్తె, ఆమె పేరు దేనా. అయితే ఈ లాస్ట్ కుమారుడు బెన్యామీను మరి గురించి ఈరోజు మనం మాట్లాడుకోవచ్చు. నిజానికి యోసేపు ఐగుప్తు దేశంలో ఒక అధికారిగా ఉన్నాడు. దేవుడు ఒక కల ఇచ్చాడు. ఆ కల ఇచ్చినప్పుడు మరి ఆ రాజు అధికారిగా చేశాడు. ఐగుప్తు దేశంలో పరో అధికారిగా చేశాడు. ఏడు సంవత్సరాలు ఆ సమృద్ధి మొదటిగా వస్తుంది, దాని తర్వాత ఏడు సంవత్సరాలు మరి కొదువు వస్తుంది, కరువు వస్తుంది అని దేవుడు తెలియజేసినప్పుడు ఒక కల ద్వారా ఈ ఏడు సంవత్సరాలు కూడా ఐగుప్తు దేశపు రాజు ఏం చేశాడంటే యోసేపు ద్వారా పంటలు పండించి ఎక్కువగా ఏమంటే మరి ధాన్యాన్ని సమకూర్చాడు. తర్వాత ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంకొక కరువు కాలం ఏడు సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ కరువు కాలంలో అనేక దేశాల వారు వచ్చి వీరి దగ్గర ధాన్యాన్ని కొనుక్కుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో ఏమంటే మరి ఈ ఐగుప్తు దేశానికి దగ్గరగా ఉన్న కనాను దేశం కూడా చాలామంది వచ్చి ఆ దేశం నుండి కొనుక్కుని వెళ్తూ ఉండేవారు. అదే దేశంలో ఎవరున్నారు అంటే కనాను దేశంలో యాకోబు, యాకోబు యొక్క కుటుంబం అంతా దాదాపుగా డెబ్భై మంది కుటుంబం అంతా ఆ కనాను దేశంలో జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు వీరికి కూడా ఈ కరువు కాలంలో ధాన్యం అయిపోయింది. ధాన్యం అయిపోతే యాకోబు అంటాడు, పిల్లల్ని కేకేసి, కుమారులను కేకేసి, మీరు వెళ్ళి ధాన్యం కొనుక్కురండి, ఐగుప్తు దేశంలో అమ్ముతూ ఉన్నారు కదా అని పంపించాడు. వీళ్ళంతా తల గోను సంచి తీసుకున్నారు, అలాగనే డబ్బులు కూడా తీసుకున్నారు. బయలుదేరి గాడిదల మీద ఎక్కి ప్రయాణమయ్యి ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడున్న అధికారికి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా మాకు ధాన్యం కావాలి అని కోరారు. ఇంతక ఈ అధికారి ఎవరు? యోసేపు, తన తమ్ముడే.
ఈ పది మంది ఒకప్పుడు యోసేపు కల చెప్పాడే, మీరంతా కూడా నాకు దాసులుగా ఉంటారు, నా పనకు మీ పనులనే నమస్కారం చేస్తాయి అన్న కల చెప్పాడే. ఆ కల ఎప్పుడు నెరవేర్చబడింది అంటే ఇదిగో ఇప్పుడు నెరవేర్చబడింది. ఈ పది మంది సాష్టాంగ నమస్కారం చేశారు, మాకు ధాన్యం కావాలి అని కోరినప్పుడు యోసేపు తన అన్నయ్యల్ని గుర్తుపట్టాడు. యోసేపు గుర్తుపట్టాడు కానీ ఈ అన్నయ్యలు యోసేపును గుర్తుపట్టలేకపోయారు. అయితే యోసేపు మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అన్నాడు. మేము పలానా పలానా చోట నుంచి వచ్చాము అని చెప్పారు జవాబు. లేదు లేదు, మీరు మా దేశాన్ని వేగు చూడడానికి వచ్చారు, వేగు చూసి మీ రాజుకు చెప్తారు, మీరు వచ్చి మా దేశాన్ని పట్టుకుంటారు, ఇది మీరు వేగుల వారు, మీరు మా శత్రువులు మీరు అని అన్నాడు. లేదయ్యా, మీ శత్రువులు కాదు మేము, మాకు ధాన్యం అయిపోయింది, మేము యాకోబు యొక్క కుమారులము, మా తండ్రి మమ్మల్ని పంపిస్తే ఇక్కడికి వచ్చాము మేము, మేము మీ శత్రువులు కాము అని అంటాడు. యోసేపు లేదు లేదు, మీరు శత్రువులే అని పక్కాగా చెప్తూ ఉంటాడు. లేదయ్యా, మేము యాకోబు యొక్క కుమారులం, దేవుని బిడ్డలం, అటువంటి వారం కాదు మేము, వేగుల వారం కాదు మేము అని చెప్పినప్పుడు ఈ యోసేపు అలాగైతే మీరు ఎంతమంది, ఇలాగన పన్నెండు మంది, ఒకడు చచ్చిపోయాడు యోసేపు, ఇలా చెప్తున్నారనమాట. ఒకడు చచ్చిపోయాడు చిన్నప్పుడు, అయితే తన తమ్ముడు కూడా బెన్యామీను ఉన్నాడు, ఆఖరి వాడు మా అందరికన్నా అని చెప్పారు. ఓ పని చేయండి, మీలో ఒక్కరిని ఇక్కడ నేను తొక్కు పెడతాను, ఇక్కడ ఉంచుతాను నేను, సిమియోన్ని ఉంచుతాను నేను, మీరు వెళ్ళి ఆ చిన్నవాడిని తీసుకురండి బెన్యామీన్ని అని చెప్పాడు. ఎందుకంటే ఈ బెన్యామీను యోసేపు ఓ తల్లి బిడ్డలు, రాహేలు యొక్క కుమారులు, సొంత తమ్ముడు కదా, తన తర్వాత పుట్టినవాడు కదా, చూడాలన్న కోరిక చెప్పున మరి తీసుకురండి అని చెప్పాడు. వీళ్ళంతా కూడా అలాగే అని చెప్పి ఒక వ్యక్తిని సిమియోన్ని అక్కడ ఉంచి ఈ మరలా ఏది బెన్యామీను తీసుకురావడం కొరకు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ధాన్యం ఇచ్చాడు. ఆ ధాన్యంలో ఏమండి మరి వీళ్ళు ఇచ్చిన రోకల మూటలు కూడా అందులో వేసేసాడు, పట్టుకెళ్ళిపోయారు. వీళ్ళంతా కూడా చూసుకుని దారిలో అరే నాకు నా సంచిలో రోకల మూట ఉందని మాట్లాడుకున్నారు. ఏదేమైనా అక్కడికి వెళ్ళి తండ్రి గారికి చెప్పారు. చెబితే బెన్యామీను పంపించాడు. పంపించిన తర్వాత ఈ బెన్యామీను తీసుకొచ్చి చూపించారు. చూపించగానే యోసేపు చూశాడు. ఒక గదిలోనికి వెళ్ళిపోయి మరుగున్న స్థలానికి వెళ్ళిపోయి ఏడ్చాడు. ఏడ్చి ఎంతగానో మరలా కంట్రోల్ చేసుకుని వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉండి అప్పుడు చెప్తాడనమాట, ఏమని, నేను ఎవరో తెలుసా, మీ తమ్ముణ్ణి యోసేపుని నన్ను గోతులో పడేశారు కదా, ఈ ప్రాంతానికి వచ్చే మనుషులకు అమ్మేశారు కదా, నేను యోసేపుని అని అప్పుడు చెప్పాడు. అప్పుడు చెప్పి వారందరికీ భోజనం పెట్టి, భోజనం పెట్టిన తర్వాత ఏమండి అందరూ కలిసి మొత్తం మీద ఏమండి ఈ యోసేపు ఏమని చెప్తాడనంటే, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఆ తండ్రిని తీసుకురండి అని చెప్తాడు. ఈ తండ్రిని తీసుకురమ్మన్నప్పుడు వెళ్ళారు, తండ్రిని తీసుకొచ్చారు. ఆ దేశంలో మరి మంచి ఒక స్థలం ఇస్తే ఆ స్థలంలో వారంతా కలిసి జీవించారు. అయితే ఈ వాక్యం అంతటిలో ఒక భాగాన్ని మీకు చెబుతాను. ఆ భాగం ఏ భాగం అని అంటే, యోసేపుకి అలాగనే తన అన్నయ్యలకి జరుగుతున్న ఈ ఓర్లో అంటే ఈ గొడవలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒకసారి భోజనం పెట్టి పంపించాడే. పంపించినప్పుడు బెన్యామీను కూడా వెళ్ళిపోతున్నాడు, గాడిద మీద ఏది ధాన్యం వేసుకుని తన అన్నయ్యలు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఇలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు యోసేపు తన పనివాని పంపించి అంటాడు కదా, ఇదిగో నా వెండి గిన్నె పట్టుకెళ్ళిపోతూ ఉన్నారు, వీళ్ళకి ఇంత మంచిగా భోజనం పెట్టాను కదా, పంపిస్తూ ఉన్నాను కదా, వీళ్ళు నా వెండి గిన్నె పట్టుకెళ్ళిపోతున్నారు, వీళ్ళు సోదా చెయ్యి అని అంటు అని అంటాడు. ఆ మాట అనగానే వెళ్ళి సోదా చేసినప్పుడు ఈ గిన్నె బెన్యామీను సంచిలో దొరుకుద్దండి. దొరకగానే బెన్యామీను తీసుకుని మరలా ఇక్కడికి వస్తాడు ఆ పనివాడు. అయ్యా బెన్యామీను సంచిలో దొరికింది అని అంటాడు. నిజానికి యోసేపే ఆ సంచిలో పెట్టించాడు, కానీ ఇప్పుడు మరలా తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు నిజం చెప్తాడు, నేను యోసేపునని. అక్కడితో మొత్తం కథ అక్కడికి పూర్తవుద్ది. అయితే ఒకటి, బెన్యామీను సంచిలో ఏం దొరికిందట? వెండి గిన్నె దొరికింది. దొంగిలించాడా? దొంగిలించలేదు, యోసేపే పెట్టించాడు. ఎందుకు పెట్టించాడు అనే మాట మనం పక్కన పెట్టి, ఈ బెన్యామీను తప్పు చేశాడనంటే తప్పు చేయలేదు. తప్పు చేయకుండా దొంగతనం మోపబడిందనంటే నింద ఏమంటే బెన్యామీను బెన్యామీను మీద యోసేపు వేసాడు. ఇక్కడ మనం గ్రహించినట్లయితే బెన్యామీను జీవితంలో మనకి నింద కనిపిస్తూ ఉంది. ఈ రోజుల్లో కూడా చాలామంది నిందలు అనుభవిస్తూ ఉన్నారు కదా, అవమానాలు అనుభవిస్తూ ఉన్నారు కదా. ఎవరైతే నిందింపబడతా ఉన్నారో, ఎవరైతే అవమానపడతా ఉన్నారో వారందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను వస్తూ ఉన్నాను, నేను వచ్చి మీ జీవితాన్ని బాగు చేస్తాను, నిందల నుండి విడిపిస్తాను, ఒక ఉన్నతమైన స్థాయిలోనికి మీ అందరినీ తీసుకుని వెళ్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే నిందింపబడతా ఉన్నారో, ఎవరైతే బాధపడతా ఉన్నారో, ఎవరైతే కరువు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారో, ఎవరైతే అవమానం గుండా వెళ్తూ ఉన్నారో వారందరికీ విడుదల రాబోతూ ఉన్నది, రాబోతూ ఉన్నది. దేవుడు ఇస్తాడు, విడిపిస్తాడు మిమ్మల్ని. ఆ రోజు బెన్యామీను ఎలాగైతే దేవుడు విడిపించాడో అలాగనే మిమ్మల్ని కూడా విడిపిస్తాడు. యోసేపు కూడా ఒక మారు నిందింపబడ్డాడు. ఎప్పుడట?
పోతీఫర్ భార్య తప్పు చేయకుండానే తప్పు చేసాడు అని మీద నింద చేసింది. ఆ నింద యోసేపు భరించుకున్నాడు. ఆ నిందను అనుభవించిన యోసేపు విడిపింపబడ్డాడా లేదా? ఖచ్చితంగా విడిపింపబడ్డాడు. ఐగుప్తు దేశానికి ఒక మంచి అధికారి అయిపోయాడు. ఉన్నతమైన స్థాయిలోనికి ఎక్కించబడ్డాడు యోసేపు. నిందింపబడిన యోసేపు కానివ్వండి, నిందింపబడిన బెన్యామీను కానివ్వండి, వారంతా విడిపింపబడి ఒక ఉన్నతమైన స్థాయిలో అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీకు కూడా దేవుడు చెప్తా ఉన్నాడు, మిమ్మల్ని కూడా నేను విడిపిస్తాను, మీ మీ నిందల నుండి, మీ అవమానాల నుండి నేను విడిపించి ఒక ఉన్నతమైన స్థాయిలోనికి మిమ్మల్ని ఎక్కింపజేస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే మీకు చెప్తా ఉన్నాడు. ఒక్కసారి మీరు గ్రహించండి. కాబట్టి మనమంతా కూడా నిందింపబడుతున్న మనము, అవమానం కూడా మనం వెళ్తున్న మనము, మనం ఏం చేయాలి అంటే భయపడకుండా ఉండాలి. అందుకే ఒక మాట ఉంటుంది యెషయా గ్రంథములో యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వాక్యం, Isaiah chapter fifty one word is seven. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దోషణ మాటలకు దిగులు పడకుడి. అంటే మనుషులు ఏం చేస్తారట? నిందిస్తారు, బాధిస్తారు. మనుషులు నిందించినప్పుడు మనం ఏం చేయకూడదట? భయపడకూడదు. వాళ్ళు చేసే పనే అది. అపవాది ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆ వ్యక్తిలో నుండి నిన్ను నిందిస్తూ ఉంటాడు. అవమానం ఏమండి ఎక్కువగా అవమానపరుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి వచ్చి నిన్ను నిందించాడో అప్పుడు నువ్వేం చేయాలట? భయపడకుండా ఉండాలి. ఇలాగ నువ్వు ఎప్పుడైతే భయపడకుండా ఉంటావో ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. చాలామంది ఈ రోజుల్లో ఏదైనా ఒక నింద పడగానే భయపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఎక్కువగా భయంతో నా జీవితం ఏమైపోతుంది, నా జీవితం ఎలా వెళ్ళిపోతుంది, నా జీవితం ఎక్కడ వెళ్ళిపోతుంది, అసలు ఏంటి ఈ బాధ ఏంటి, ఈ నిందలేంటి, ఈ శ్రమలేంటి, ఈ అవమానాలేంటి అనేసి ఇలాగున చాలామంది ఎక్కువగా ఏమంటే వరి అయిపోతూ ఉంటారు. దేనికి వరి అయిపోతున్నాం? దేనికి కంగారు పడిపోతున్నాం? నీ దేవుడు నీతో ఉన్నాడు. నీ దేవుడు నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. నిన్ను వదిలేస్తాడా? వదిలేడు కదా. నీకు సహాయం చేస్తాడా ఆయన? నీకు సహాయం చేసి నీ చేతిని పట్టుకుని ఒక ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వెళ్తాడు ఆయన. వదిలేసే దేవుడు కాదు, నెట్టేసే దేవుడు కాదు, నిన్ను మర్చిపోయే దేవుడు కానే కాదు. నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఆయన, నిన్ను హత్తుకుంటాడు ఆయన, నీ చేతిని పట్టుకుని ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వెళ్తాడు ఆయన. నిందలు అనుభవిస్తున్న నిన్ను ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుని ఆ నిందలకు ప్రతిఫలంగా ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఒక్కసారి ఆలోచించు, నిందలలో ఎలాగున్నావు? భయపడుతున్నావా? భయపడకు అని దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. భయపడవద్దు, ధైర్యంగా ఉండు, డేరుగా ఉండు. నువ్వు ఎప్పుడైతే డేరుగా ఉంటావో ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నిశ్చయముగా దేవుడు బలపరిచి నీకు ఇవ్వాల్సిన ఆ అధికారాన్ని నీకు ఇస్తాడు, నీకు ఇవ్వాల్సిన ఆ స్థానాన్ని నీకు ఇస్తాడు, నీకు ఇవ్వాల్సిన ఆ ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు. నీకు ఏది ఇస్తానని వాగ్దానం చేశాడో వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మాటిచ్చి తప్పించుకుని పారిపోయే దేవుడు కాదు. వాగ్దానం ఇచ్చాడంటే నిశ్చయముగా నెరవేరుస్తాడు ఆయన. సో నువ్వు ఎలాగుండాలి అని అంటే ఈ నిందలలో భయపడకుండా ఉండాలి. ఏం పడకుండా? భయపడకుండా ఉండాలి. అలాగనే మనకి రెండవ మాట కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పౌలు గారు రాసిన పత్రిక రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము పదో వాక్యం, Book of Second Corinthians chapter twelve and what is ten. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసల్లోను ఉపద్రవముల్లోను నేను సంతోషించుచున్నాను అని అంటాడు. అంటే ఎవరట పౌలు మాట్లాడుతున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు? కొరింథీలో ఉన్న సంఘంతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నాకు శ్రమలు వచ్చాయి, నిందలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, అలాగనే అవమానాలు వచ్చాయి, ఎన్నో ఉపద్రవాలే వచ్చాయి. అటువంటి నిందలలో బాధలలో నేను సంతోషించానే కానీ ఎక్కడ బాధపడలేదు అని చెప్తున్నాడు. అంటే నిందలలో మనం ఏం చేయాలి? పౌలు ఎలాగా సంతోషపడ్డాడో అలాగను మనం కూడా సంతోషపడాలి. సంతోషించేవారిగా ఆనందించేవారిగా మనం ఉండాలి, కానీ నిందల్లో ఏమంటే భయపడేవారిగా ఉండడానికి వీల్లేదు. దేనికి కంగారు, దేనికి భయం? నీతో నీ దేవుడు ఉన్నాడు కదా, నీలో దేవుడు ఉన్నాడు కదా, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు కదా, నీతో మాట్లాడుతున్నాడు కదా, ఇంత బలహీనతలోకి వెళ్ళగానే వెంటనే వచ్చి బలపరుస్తూ ఉన్నాడు కదా. దేవుడు అంతలాగన బలపరుస్తూ ఉంటే నువ్వు ఎందుకని కంగారు పడుతూ ఉన్నావు? నువ్వు ఎందుకని భయపడుతూ ఉన్నావు? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ దేవుడు నీకు వస్తాడు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నీ దేవుడు నీ జీవితంలోకి వచ్చి నిన్ను నిలవబెడతాడు ఆయన, నీ బంధువులలో తలగా చేస్తాడు ఆయన. నువ్వు ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేరుస్తాడు ఆయన.
సో నువ్వేం చేయాలి అంటే నిందలలో సంతోషపడుతూ ఉండాలి. ఈ వాక్యం ఎక్కడ రాసిందండి అని అంటే ఇదే వాక్యం మరలా ఇంకొక చోట కూడా మనం చూస్తాం. ఎక్కడ అనంటే ఆ మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యం, book of Matthew chapter five and what is eleven. ఇక్కడ మనకి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక మాట కనిపిస్తుంది. ఏ మాట అది? ఇదిగో యేసయ్య నిమిత్తములో నిన్ను నిందించినప్పుడు నువ్వు సంతోషించు, ఆనందించు అనే మాట మనకు కనిపిస్తుంది. అంటే నిందలలో మనం ఏం చేయాలట? సంతోషించాలి, అలాగనే ఆనందించాలి. ఇది మన రెండవ మాటగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే నిందలలో మనం ఏం చేయాలి? ఒకటి భయపడకూడదు, రెండవది సంతోషపడాలి. దేవుని విషయమే ఎవరైనా నిందించారా? దేవుని విషయమే ఎవరైనా బాధ పెట్టారా? దేవుని విషయంలో ఎవరైనా కొట్టారా? దేవుని విషయంలో ఎవరైనా కేసులు పెట్టారా? నువ్వేం చేయాలి ఆ టైంలో? సంతోషపడాలి. ఎందుకని సంతోషపడాలి? దేవుని విషయమే నేను నిందింపబడ్డానికి అవకాశం నాకు కుదిరింది. దేవుని విషయమే నేను శ్రమల పాలు అవడానికి, బాధింపబడ్డానికి, అవమానము పడ్డానికి నాకు ఆ అవకాశం దేవుడే కల్పించాడు అని ఏం చేయాలి అంటే ఆనందపడాలి. అలాగన సంతోషపడేవారిగా, ఆనందపడేవారిగా ఉంటే నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు. ఎందుకంటే యేసు ప్రభువు నమ్ముకున్న ప్రతి ఒక్కరికి బాధలు ఉన్నాయి, అలాగనే సంతోషం కూడా ఉంది. శ్రమలు ఉన్నాయి, అలాగనే ఆనందం కూడా ఉంది. నిందలు ఉన్నాయి, అలాగనే ఘనత కూడా ఉంది. అలాగనే కరువు ఉంది, సమృద్ధి కూడా ఉంది. శాపము ఉంది, ఆశీర్వాదం కూడా ఉంది. ఇలా మనం చెప్పుకుంటా పోతే యేసు ప్రభువులో శ్రమలు ఉన్నాయి, రెండవది ఏమండి మరి ఆనందం కూడా ఉంది. లేదండి యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత అన్నీ శ్రమలేనండి, అన్నీ బాధలేనండి, ఒట్టిది, అది అబద్ధం. అది యేసు ప్రభువులో శ్రమలు ఉన్నాయి, శ్రమలు ఎలాగైతే ఉన్నాయో ఆశీర్వాదం కూడా అలాగున ఉంది. శ్రమలు అనుభవించిన తర్వాత ఆశీర్వాదం కూడా వస్తుంది. ఆ ఆశీర్వాదాన్ని కూడా నీవు అనుభవించు. నువ్వు అనుభవిస్తే దేవుల్లో ఆశీర్వాదం కూడా ఉంది అన్న సంగతి నీకు తెలుస్తుంది. ఎప్పుడైతే మాట రూపిగా నువ్వు వింటున్నావే కానీ రాబోయే దినాల్లో క్రియారూపిగా అనుభవిస్తావు. నీ జీవితంలో నీకు దీవెన వచ్చినప్పుడు, నీ జీవితంలో నీకు ఆశీర్వాదం వచ్చినప్పుడు, నీ జీవితంలో ఒక సమృద్ధి వచ్చినప్పుడు నీవు ఖచ్చితంగా అనుభవిస్తావు. ఇది నిజం, ఇది అబద్ధం కాదు. It is not lie. So that నువ్వు ఎలా ఉండాలి అని అంటే నిందలలో భయపడకుండా ఉండాలి, నిందలలో సంతోషపడాలి. ఇలాగనే మనం మూడో మాటలో కూడా వెళ్ళినప్పుడు మనకి నిందల్లో ఎలా ఉండాలి అని అంటే ధన్యులుగా ఉండాలి. ఎలా ఉండాలి అని అంటే మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. అంటే ఎవరైతే నిందింపబడ్డారో వారెవరట ధన్యులు. నిందలు వచ్చినప్పుడు భయపడకుండా ఉండాలి, నిందలు వచ్చినప్పుడు సంతోషపడాలి. ఎప్పుడైతే అలాగుంటావో నిందలు వచ్చినప్పుడు నీవెవరవట ధన్యుడవు. అటువంటి ధన్యత మనకు కలగాలి అని అంటే ఖచ్చితంగా శ్రమలు వచ్చినప్పుడు భయపడకూడదు. శ్రమలు వచ్చినప్పుడు సంతోషపడాలి, ఓర్చుకోవాలి, సహించుకోవాలి, భరించుకోవాలి. దేవుడు వస్తాడు వస్తాడు అని ఎదురు చూడాలి. నువ్వు ఎప్పుడైతే ఎదురు చూస్తావో ఖచ్చితంగా ఆయన వస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఆయన ఆయన సహాయం చేసి నిన్ను బలపరిచి నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలో, ఎక్కడికైతే చేరుకోవాలో నీ గమ్యానికి ఆయన చేరుస్తాడు. ఆయన నీ మనసులో దేవుడిచ్చిన వాగ్దానాన్ని పెట్టుకుని ముందుకు సాగుతూ ఉన్నావు కదా, ముందు ముందుకు వెళ్తూ ఉన్నావు కదా, మరి దేవుడు నీకు ఇచ్చిన మాట నెరవేర్చి నీ గమ్యానికి నిన్ను చేరుస్తాడు కదా. కాబట్టి నువ్వేం చేయాలంటే ఈ నిందలలో భయపడకుండా ఉండాలి, ఈ నిందలలో సంతోషపడతా ఉండాలి. అప్పుడు నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు. ఇలాగను మనం మాట్లాడితే యెషయా గ్రంథంలో అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వాక్యంలో ఒక మంచి వాక్యం రాయబడి ఉంది. Isaiah chapter sixty one and word is seven. ఇక్కడ మనకి దేవుడు మాట్లాడిన మాట రెట్టింపు ఘనత దేవుడిస్తాడు. ఎవరైతే మరి నిందింపబడ్డారో, ఎవరైతే అవమానం చెందారో వారికి రెట్టింపు ఘనత నేను ఇస్తాను అనే వర్డ్ ఇక్కడ మనకి రాయబడి ఉంది. ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే నువ్వు నిందింపబడ్డావు కదా, ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి చీపుర్లు అమ్ముతూ ఉన్నాడు. అతడు పల్లెటూరు నుండి బయలుదేరి గ్రామానికి ఏది సిటీకి వెళ్ళి అక్కడ చీపుర్లు అమ్ముకుని సైకిల్ మీద మరలా వచ్చేసి ఈ రూపాయలు జాగ్రత్తగా కుటుంబంలో ఖర్చు పెట్టుకుని ఇలాగ ముందుకు సాగే అటువంటి జీవితం కలిగి ఉన్న వ్యక్తి ఒక రోజున ఒక చోట చీపుర్లు అమ్ముతూ ఉంటే రోడ్డు మీద అలా పెట్టి పక్కనే చర్చ్ ఉంది. పాస్టర్ గారు వాక్యం మాట్లాడుతూ ఉంటే ఆ వాక్యం ఏమన్నా విని ఈయన మార్చబడ్డాడు. మార్చబడి ప్రతి ఆదివారం ఆలయానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఇలా కొనసాగుతూ ఉన్నాడు. అయితే ఈ వార్త ఆ గ్రామంలో ఉన్న పెద్దలకు తెలిసింది. ఎవరో చెప్పేశారు, అయ్యా అయ్యా పలానా వ్యక్తి మన గ్రామంలో యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, మన గ్రామంలో ఇదిగో ఒక్కొక్కడు ఒక్కొక్కడు మారిపోతూ ఉన్నారు. మొదట అతని తమ్ముడు మారిపోయాడు, తర్వాత తన పక్కింటి వారు మారిపోయారు. ఇలాగైతే కొన్నాళ్ళకి మన గ్రామం అంతా ఇక మారిపోయి యేసు ప్రభువుని నమ్మేసుకుంటారు, ఎలాగైతే మన దేవతలు ఏమైపోతాయి, దేవుళ్ళు ఏమైపోతారు అనేసి ఇలా కంప్లైంట్ చేశారు. పెద్దలు విని అతన్ని పెద్దల్లోనికి పిలిపించారు. ఏవయ్యా ఏంటి యేసు ప్రభుని నమ్ముకున్నావంట? అవునయ్యా నమ్ముకున్నాను. లేదు ఆయన వదిలేయాలి నువ్వు, లేదంటే గ్రామంలో ఉండడానికి వీలు లేదు అని చెప్పారు. అయ్యా ఆయన నా దేవుడు, ఆయన నా బాధల నుండి విడుదల కలగజేసాడు. ఎన్నో బాధల్లో ఉన్నప్పుడు, ఎన్నో పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పరిస్థితుల నుండి బాధల నుండి విడిపించిన దేవుడు ఆయన నా దేవుడు, వదలలేను నేను. ఆయన నా సొంత రక్షకుడు, నాకు రక్షణ ఇచ్చిన దేవుడు ఆయన, నేను వదలలేను అని అన్నాడు. వదలకపోతే గ్రామంలో ఉండడానికి వీలు లేదు, నువ్వు ఊరు బయట పాకేసుకుని అక్కడ ఉండు అని చెప్పారు. అలాగేనయ్యా అని చెప్పి ఊరు బయటికి వెళ్ళిపోయాడు. ఊరు బయట పాకేసుకున్నాడు. తను, తన భార్య, ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అయితే ఇలాగ కొనసాగుతూ ఉన్నాడు. చిన్న పాకేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నాడు. చీపుర్లు అమ్ముకుంటూ ఉన్నాడు, పిల్లల్ని బాగా చదివిస్తూ ఉన్నాడు. ఇలా ముందుకు రోజులు వెళ్ళిపోతూ ఉన్నాయి. పిల్లలు పెద్దవారు అయిపోయారు, దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు అబ్బాయికి ఒక జాబ్ వచ్చింది. ఎక్కడనంటే బ్యాంకులో మేనేజర్ పోస్ట్ వచ్చింది. ఈ గ్రామం ఎక్కడికి వెళ్ళాలనంటే ఆ అబ్బాయి ఏ బ్యాంకులో వర్క్ చేస్తున్నాడో అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు లోన్లు వచ్చే సమయం వచ్చింది. ఏ వ్యక్తికి రాస్తే ఆ వ్యక్తికి లోన్ వెళ్తుంది. ఈ గ్రామంలో ఒకడు వచ్చి ఎవరి దగ్గరికి, చీపుర్లు అమ్ముకునే ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి, అయ్యా మీ అబ్బాయికి చెప్పండి, ఒక లోన్ రాయించండి, నేను అప్పుల్లో ఉన్నాను అని అడిగాడు. ఓకే అనేసి అబ్బాయికి చెప్పాడు, లోన్ రాయించాడు. ఈ వార్త గ్రామంలో ఉన్న వారికి తెలిసిపోయింది. తెలిసిపోతే అందరికీ చెప్పేశారు. అందరూ మాట్లాడేసుకుని దాంట్లో చాలామంది వచ్చి నాకు రాయండి, నాకు రాయండి, నాకు రాయండి అని అడుగుతూ ఉన్నారు. గ్రామపు పెద్దలు కూడా వచ్చారు. వచ్చి, ఇదిగో ఆ రోజుల్లో దాదాపు ఇరవై సంవత్సరాల క్రిందట మిమ్మల్ని ఊరు నుండి వెలివేసేసాం, మీరు వచ్చారు, ఇక్కడ పాకేసుకున్నారు, తర్వాత అలాగా చీపుర్లు అమ్ముకుంటా బ్రతికాం, దేవుడిని దీవించాడు, మీ అబ్బాయి బ్యాంక్ మేనేజర్ అయ్యాడు, అలాగనే మంచి ఇల్లు కూడా ఇక్కడ కట్టుకున్నారు, బాగుంది, దేవుడు నిన్ను వదిలేయలేదు, దీవించాడు. నీ తర్వాత కూడా ఈ గ్రామంలో చాలామంది యేసు ప్రభుని నమ్ముకున్నారు, వారిని మేమేం చేయలేకపోయాం. ఏమో అప్పుడు ఏం జరిగిందో ఎలా జరిగిందో మాకు తెలియదు, కానీ మొత్తం మీద అనుకోకుండా నిన్ను ఊరు నుండి బయటికి వెళ్ళేసేసాం, దయచేసి క్షమాపణ కోరుతా ఉన్నాం, నిన్ను దీవించిన తర్వాత నీ దేవుడు గొప్ప దేవుడు అని మేము తెలుసుకున్నాం, నువ్వు గ్రామంలోకి వచ్చే అని అన్నాడు. లేదయ్యా రాను, నేను ఇక్కడే ఉండి యేసు ప్రభు గురించి మాటలు చెప్తాను, మీరే ఎవరైనా యేసు గురించి వినాలని అంటే మీరే రండి అని చెప్పి అక్కడ ఒక చిన్న ఆలయంగా కట్టి వాక్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే గ్రామస్తులు అనేక మంది ఆయన దగ్గరికి వెళ్ళి ఆ వాక్యాలు వినేవారు. ఏమంటే అక్కడ మంచి సంఘం కట్టబడింది, ఇతడు అలాగున ఒక మంచి సేవకునిగా దీవించబడ్డాడు. నేను అంటాను, ఒకప్పుడు చీపుర్లు అమ్ముకుంటా ఉంటే వెలువేసేసారు. అటువంటి స్థితి కలిగిన ఆ వ్యక్తిని ఎంతగా గణపరిచాడు దేవుడు. అబ్బాయి ఏమండి, ఏది బ్యాంకులో బ్యాంక్ మేనేజర్ ఒక మంచి పోస్ట్ దేవుడు వేయించాడు. అటువంటి స్థితి దేవుడు వారికి ఇచ్చాడు. ఎంతగానో కనపరిచాడు దేవుడు. నిందింపబడిన ఆ వ్యక్తిని అలాగనే వదిలేశాడా దేవుడు? వదలలేదు కదా. మరి నిన్నెందుకు వదిలేస్తాడు దేవుడు? నువ్వు నిందింపబడ్డావు కదా. నిందింపబడిన నిన్ను, అవమానాలు అనుభవించిన నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను కూడా ఘనపరుస్తాడు కదా. అందుకే నిందలు వచ్చినప్పుడు, నిందింపబడతా ఉన్నప్పుడు భయపడకు. నిందలు వచ్చినప్పుడు నీవు సంతోషపడు, అప్పుడు నీవు ధన్యుడవు. ఎవరైతే ఎలాగున నిందలలో భయపడకుండా ధైర్యం కలిగి దేవుడి విషయంలో వచ్చిన నిందల బట్టి సంతోషపడుతూ ముందుకు సాగుతారో వారి జీవితాల్లో ఒక మంచి కార్యము దేవుడు చేస్తాడు. మన దేవుడు పట్టించుకునే దేవుడు, వదిలేసే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు. కాబట్టి మనమంతా కూడా ధైర్యంగా ఉండాలి. నా దేవుడు వస్తాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు దీవిస్తాడు, నా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, నా దేవుడు హెచ్చింపజేస్తాడు అన్న విశ్వాసం మనలో ఉండాలి, అనే నమ్మిక మనలో ఉండాలి. అప్పుడు కదా రెట్టింపు ఘనత మనకిస్తాడు. కాబట్టి ఇది మనసులో పెట్టుకో, నీ దేవుడు గొప్ప దేవుడు, నిన్ను వదిలేసే దేవుడు కాదు. అందుకే బెన్యామీను నిందింపబడినప్పుడు ఎలా ఉన్నాడట? మౌనంగా ఉన్నాడు. ఏంటిది, నా సంచిలో గోనె దొరికి, నా సంచిలో ఈ గిన్నె దొరికింది, నా గోనెలో దొరకడం కారణం ఏంటి? నేను దొంగిలించలేదే, వెళ్ళాను, భోజనం పెడితే తిన్నాను, మరలా యోసేపు పంపించేస్తే నేను మరలా తిరిగి ధాన్యం పట్టుకుని వచ్చేస్తా ఉన్నాను, నా సంచిలో ఎలా దొరికింది ఇది, నేను దొంగిలించలేదే. బెన్యామీను ఎలాగున ఆలోచన చేశాడు. ఆ టైంలో మౌనంగా ఉన్నాడు. కానీ సమయానికి దేవుడు వచ్చాడు. ఆ సమయంలో బెన్యామీను దొంగిలించలేదన్న సంగతి అక్కడ అన్నయ్యలకు ప్రజలకు తెలియజేశాడు. అలాగనే నువ్వు నిందింపబడ్డావు కదా, నువ్వు చేయలేదు అనే సంగతి ప్రజలందరికీ తెలియజేస్తాడు దేవుడు, ప్రజలందరికీ తెలియజేస్తాడు. ఆ రోజు రాబోతూ ఉన్నది, నువ్వు ఎదురు చూడు.
ఎదురు చూసి ఈ నిందలలో భయపడకుండా ఉండు, సంతోషపడతా ఉండు, నీవు ధన్యుడవు. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయా ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమముల మెండుగా కలగజేసి మీ కృపతో నింపి బలపరిచి నడిపింపచేయండి. మీ దీవెన ఆశీర్వాదములు మెండుగా కలగచేయండి ప్రభు. ఎందరైతే విన్నారో వారందరినీ దీవించండి. ఏ సమస్యల్లో ఉండి వాక్యం విన్నారో ఆ సమస్యల నుండి విడుదల కలగచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువ. అనారోగ్యం అనే సమస్యలో ఉన్నారా? అప్పులు అనే సమస్యలో ఉన్నారా? ఏ సమస్యలో అయితే ఉన్నారో ఆ సమస్య నుండి విడుదల కలగచేయండి ప్రభు. ఆ బాధల నుండి విడుదల కలగచేయండి. ఒక మంచి సాక్షిగా నిలబెట్టండి ప్రభు. అటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే ప్రభువ దేవా యేసు క్రీస్తు, ఇదిగో మేము నిందలలో ఎలాగుండాలో తెలియజేశారు. భయపడకుండా ఉండండి అని మాట్లాడారు, సంతోషపడండి నిందలలో అని మాట్లాడారు, అప్పుడు మీరు ధన్యులు అని మాట్లాడారు ప్రభువా. అవన్నీ కూడా మా మనసును పెట్టుకున్నాం ప్రభువా. అలాగును బ్రతకడానికి మాకు సామర్థ్యాన్ని దయచేయండి. మీ ఆత్మ చేత మా అందరినీ నడిపింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.